రోడ్డుకు దగ్గరగా ఉండడం వల్ల డిస్టర్బెన్స్ బాగా వస్తుంది. వేరే కాడికి పోయి వీడియో తీద్దామంటే కుదిరేటట్లేదు. అవి చూడు ఎట్లా వస్తుంది శబ్దం, లారీ పోతుంది. ఇట్లా శబ్దాలు వచ్చిన తర్వాత మీరు నా వీడియో ఏ విధంగా మీరు అర్థమవుతుంది మీకు? సరే పోనీ, కానీ నా జీవితంలో ఈరోజు నా జీవితంలో జరిగిన స్టోరీ. ఈరోజు రాగానే మంచిగా బాబాయ్ హోటల్లో ఒక నాలుగు ఇడ్లీలు తిని శుభ్రంగా షాప్ తీసుకున్నా ఉన్నా. బాగా వెహికల్స్ పోతున్నాయి, అందుకనే వెహికల్ పోయినప్పుడు ఆగుతాను. యూట్యూబ్లో వర్క్ చేసుకున్నా, షార్ట్స్ అవి రిలీజ్ చేసుకుంటా, కొన్ని పెళ్ళి వీడియోస్ రిలీజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం కాగానే బుద్ధిగా ఇంటికి పోయినా, బుక్కడంత బువ్వ తిన్నా, సప్పుడేక మళ్ళీ వచ్చిన. వచ్చిన తర్వాత ఆడ రోడ్డు పక్కన వంద రూపాయలకు నాలుగు, వంద రూపాయలకు నాలుగు అని వాళ్ళు ఒక అతను మొత్తుకుంటాడు, అంటే మైక్ పెట్టి మొత్తుకుంటాడు. సరే ఏంటిదా చూద్దామని పోయినా. పోయేసరికి ఒక లైటు, ఒక చార్జరు, ఒక బల్బు, ఒక గ్యాస్ లైటర్, ఇవి నాలుగు. సరే వంద రూపాయలకి ఏమవుతుంది ఈ రోజులలో అనుకొని ఏం చేసినా కదా, సరే అని నేను కూడా తీసుకున్నా. తీసుకున్నా ఆయనకు వంద రూపాయలు ఇచ్చేసిన. అవేంటి ఇప్పుడు నేను మీకు చూపెడతా చూడండి. ఇది ఒక లైట్, ఇది నైట్ పూట బాగా ఉపయోగపడుతుంది. బాగుందిగా. నైట్ పూట నైట్ పూట బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు ఇది. ఆ దయ్యాలు లెక్క భయపడి నాకు పని చేస్తుంది. షో షో ఒక కాకి అది బండి బండి పైన ఎక్కి పొడుతాను, అందుకని ఇగో ఇది ఇదొకటి, ఒక బల్బు ఇదొకటి. ఇది టెన్ వాట్సే, అంటే తక్కువ వోల్టేజ్ అనేది వస్తుంది. రైట్. ఇక పోతే ఒకటి ఛార్జింగ్ కేబుల్ అన్నట్టు, దానికి అది ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఆ ఛార్జింగ్ కేబుల్ ఇదొకటి. ఇంకొకటి గ్యాస్ లైటర్, అది నేను ఆల్రెడీ ఇంటికి తీసుకొని పోయినా గ్యాస్ లైటర్, అది కూడా మంచిగా పనిచేస్తుంది. వంద రూపాయలకు నాలుగు బాగానే ఉన్నాయి. ఇరవై ఐదు రూపాయలు కూడా పడ్డట్టున్నది, పర్వాలేదు. కాకపోతే ఎన్ని రోజులు సర్వీస్ వస్తుంది అనేది తెలియదు, ఆటోమేటిక్గా పోతాయి, ఉంటే మాత్రం బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఆ నుంచి ఇంకొంచెం పక్కకే ఇంకో ఆయన కళ్ళద్దాలు అని అమ్ముతాడు. ఇది మార్కెట్లో సాయిబాబా టెంపుల్ పక్క పొంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఉండరు, అమ్మేసి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళు దొరుకుడు కష్టం అన్నట్టు. కళ్ళద్దాలు అంటే అరే చూద్దాం అవి కూడా అని పోయినా, పోతే మంచి మంచిగా ఉన్నాయి. సరే నాకు షార్ట్ ఫిలిం పర్పస్ మంచిగా పనిచేస్తాయి అని చెప్పేసి ఒక కళ్ళజోడు కూడా తీసుకున్నా, అది చూపెడతా ఎలా ఉంది ఈ కళ్ళజోడు. షార్ట్ ఫిలిమ్స్లో పర్ఫార్మెన్స్కు పనిచేస్తుందని నేను ఇది తీసుకున్నాను. ఇది ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్, డెబ్బై ఐదు రూపాయలు. ఇది డెబ్బై ఐదు రూపాయలకు ఇవి నాకు నచ్చినవి. ఎలా ఉన్నాయి, బాగాలేవా చెప్పండి. సో ప్రతిరోజు రాత్రి పదిన్నరకు తప్పకుండా చూడండి kasipeta swamy YouTube ఛానల్లో. ఈరోజు నా జీవితంలో జరిగిన కథ. ఇలాంటి అన్నీ కూడా నేను మీకు ఆ వీడియో మాత్రం అప్పుడే వస్తుంది. ఇక మిగతా ఈ సమస్యలు, గుడులు, గోపురాలు ఇవన్నీ కామన్గా వస్తూ ఉంటాయి. కానీ నా జీవితం ఈరోజు నా జీవితంలో జరిగిన కథ ఇది మాత్రం రాత్రి పదిన్నరకు మాత్రమే విడుదలవుతుంది. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. రెండు ఛానల్స్ ఉన్నాయి. రెండు ఛానల్స్ మానిటైజేషన్ అయిపోయినాయి. రెండు ఛానల్స్ దిగ్విజయంగా రన్ అవుతాను. మిలియన్లల్లా వ్యూస్ ఉన్నాయి. సబ్స్క్రైబర్స్ బొచ్చడు మంది ఉన్నారు.
ఇక వాచ్ టైం కూడా ఫుల్ ఉంది. అంటే చూసేవాళ్ళు ఎంత ఎక్కువసేపు చూస్తే అంత వాచ్ టైం అవుతుంది. వాచ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. అదే నీ ఇన్కమ్ను జనరేట్ చేసేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది యూట్యూబ్ వర్క్ చేసేటోళ్ళకు అన్నట్టు, యూట్యూబ్లో పనిచేసేటోళ్ళకు ఇది నేను చెప్పే మాట పనిచేస్తుంది. ఓకే, మరి ఉండాలా మళ్ళా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా. ఇదే ఇక మొన్న మళ్ళీ కలుద్దాం మళ్ళీ రాత్రి పదిన్నరకు.